జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమికి నేను తమలపాకుల మీద కూడా స్వామివారికి శ్రీరామ జై రామ జై జై రామ అని నామం రాసుకొని ఒక పీటకు పసుపు రాసి ముగ్గు పెట్టి దాని మీద ఇవి పెట్టుకున్నానండి. మాలకు కూడా స్వామివారికి కనకాంబరాలు జాజులు కట్టుకున్నాను. లలిత అమ్మవారికి ఫస్ట్ పూజ చేసేసుకొని తర్వాత రాముల వారికి చేసుకున్నానండి పూజ. అక్షరమాలలో శ్రీమాత అనేది నామం వచ్చేట్టుగా పాడతానండి ఇప్పుడు. అఖిలాండేశ్వరి శ్రీమాత, ఆదిపరాశక్తి శ్రీమాత, ఇం గీతాదాయిని శ్రీమాత, ఈశ్వర ప్రేరకి శ్రీమాత, ఉమేశ వల్లభ శ్రీమాత, ఊహాతీత శ్రీమాత, ఋగ్వేద ప్రియ శ్రీమాత, ఋషి పూజితవే శ్రీమాత, ఎక్కడ చూతుని శ్రీమాత, ఏమని కొలుతుని శ్రీమాత, ఇంద్రవాహిని శ్రీమాత, ఐశ్వర్యప్రదాయిని శ్రీమాత, ఓంకార రూపిణి శ్రీమాత, ఔదర్య నిలయ శ్రీమాత, అండపిండముల శ్రీమాత, అవతారించితివే శ్రీమాత, కరిపురవాసిని శ్రీమాత, కండేందు శేఖరి శ్రీమాత, గణేశమాత శ్రీమాత, ఘంటాధారిణి శ్రీమాత, జ్ఞానరూపిణి శ్రీమాత, చండనాశని శ్రీమాత, చాముండేశ్వరి శ్రీమాత, చారుహాసిని శ్రీమాత, ఛందస్సారా శ్రీమాత, జాహ్నవీ రూపిణి శ్రీమాత, జూంకారధ్వని శ్రీమాత, టవర్గ రూపిణి శ్రీమాత, డాకిని డామరి శ్రీమాత, డక్కాహస్త శ్రీమాత, తపనోడువనే శ్రీమాత, దారిద్ర్యనాశిని శ్రీమాత, దారి చూపవే శ్రీమాత, ధనదాయిని శ్రీమాత, ధనప్రదాయిని శ్రీమాత, నాదరూపిణి శ్రీమాత, పంకజలోచన.